యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 102. ఈ కీర్తన 102 ఒక ఆపత్లో ఉంటున్న వాని ప్రార్థనగా మనం చూడొచ్చు. ఆయన బలహీనుడైపోతా వచ్చాడు, కానీ తన మొరని ప్రభు ముందు పెడతా వచ్చాడు. నిజంగా కొన్నిసార్లు అర్థం కాని పరిస్థితుల్లో, కొన్నిసార్లు చుట్టుపక్కల విషాదమైన పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు దేవుడు కనిపించడు, దేవుడు ఏదో పని చేస్తున్నట్టు కూడా అనిపించదు. అలాంటి చీకటి పరిస్థితుల్లో పూర్తిగా దేవుని మీద కూడా కోపం వస్తున్న లాంటి పరిస్థితుల్లో ఈ కీర్తనకారుడు ఈ కీర్తన రాస్తా ఉంటున్నాడు. చాలా వేదంతో, చాలా బాధతో రాస్తున్నాడు. ఆ బాధ ఏంటో మనం ఆ కీర్తనలో చూడొచ్చు. కనుక ఈ కీర్తన చాలా బాధతో రాస్తా ఉంటున్నాడు. అయితే అలాంటి పరిస్థితుల్లో ప్రభు మీద విశ్వాసం తప్పిపోవడం చాలా సాధ్యమే. కానీ కీర్తన 62:8 చెప్తా ఉంటున్నమాట, అన్ని సమయాల్లో ఆయన మీద దృష్టి పెట్టండి, అన్ని సమయాల్లో ఆయనపై భరోసా పెట్టండి. ఎందుకు అనంటే మీ హృదయాలు ఆయన ఏటపోయండి, ఆయన ఖచ్చితంగా ఆశ్రయపురము, ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడతాడు అని చెప్తా ఉంటున్నాడు. ఎంత వాస్తవమైన పరిస్థితి కదా. కనుక మనకు అర్థం కాని పరిస్థితుల్లో మనం చేయగలిగింది ఏంటి అని అంటే విశ్వాసముతో మొరపెట్టడం, విశ్వాసముతో ఏడవడం, విశ్వాసంతో అప్పచెప్పడం తప్ప మనం ఏదో చేయగలము అనేది ఏది లేదు. మనం విశ్వాసంతో ఆయనకు అప్పచెప్పడం తప్ప మనంతట మనము స్వతహాగా ఏదో చేయగలము అంటే ఏమీ చేయలేని వారమై ఉంటున్నాం. కనుక ఈ కీర్తన ఏమి సూచిస్తా ఉంది, ఏమి సాదృశ్యం చూపిస్తా ఉందంటే ఏమీ చేయలేము, నిస్సహాయ పరిస్థితి. మనకి చుట్టూ ఎంత ఉన్నా కానీ మనపై సమస్య పైన, మన అంతరే సమస్య దగ్గరకు వచ్చినప్పుడు ఏమీ చేయలేం, అబ్సల్యూట్లీ ఏమీ చేయలేము అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఈ కీర్తనకారుడు ఈ కీర్తన మొదటి వచనంలో ఆయన అంటున్న మాట, నా మొరవిను ప్రభా అని అంటున్నాడు. రెండవ వచనంలో అంటున్నాడు, ప్రభా నీ ముఖము నా దగ్గర నుంచి దాసివేయకుము, ఎందుకంటే నేను చాలా దుఃఖంలో ఉన్నాను అంటున్నాడు. అంటే తాను ప్రభుతో ఒకప్పుడు నడిచిన వాడు, ప్రభుకి చాలా దగ్గరగా ఉంటున్నవాడే, ప్రభుని బాగా ఎరిగినవాడు. అందుకనే ప్రభుని చాలా సులువుగా గుర్తుపట్టగలుగుతా వచ్చాడు. ప్రభుకి మొరపెడుతూ ఎంతో చాలా క్లోజ్ గా ఉన్నట్టు మాట్లాడుతూ త్వరగా రా, త్వరగా రా అని పిలుస్తా ఉంటున్నాడు. అంటే ప్రభుతో ఈయన సత్సంబంధాన్ని కలిగి ఉంటా వచ్చాడు. ఇలాంటి మంచి సంబంధాన్ని ప్రభుతో కలిగి ఉంటున్నప్పటికీ ఇలాంటి పరిస్థితి ఎందుకు ఈ వ్యక్తికి సోకుతా వచ్చింది అని అంటే, మనం కింద చూసినట్లయితే వీళ్ళు మెడవంచని జనము, వీళ్ళు మొండి జనము, వీళ్ళు దేవుని ఆజ్ఞల్ని ధిక్కరించిన జనము. కాబట్టే దేవుడు వాళ్ళని హెచ్చరించి చెరలోనికి తీసుకుని వెళ్ళినట్టు మనము చాలా స్పష్టంగా చూడొచ్చు. కనుక ఈ యొక్క కీర్తనలో ఈ కీర్తనకారుడు చాలా వేదన కూడా ప్రయాణం చేస్తా ఉంటున్నాడు. మానసిక వేదన, ఒంటరితనం అనే వేదన, అర్థం కాని పరిస్థితులు అనే వేదన, ఇలాంటి పరిస్థితులు అన్నిటి కూడా ప్రయాణం చేస్తా ఉంటున్నప్పుడు బైబిల్ చెబుతా ఉంటున్న మాట కీర్తన 102 3వ వచనంలో అంటున్నాడు, నా దేహము కేవలం ఎముకలు ఇక కాలిపోయే బూడిదైపోయే పరిస్థితి, నా దినములు పొగవలే లయమైపోతా ఉంటున్నాయి. కానీ ప్రభా నీపై నేను దృష్టి పెట్టాను, దయచేసి నా మొర వినవా, దయచేసి నా ప్రార్థన వినవా అని ఈ కీర్తనాకారుడు చాలా విపరీతంగా మొరపెడతా ఉంటున్నాడు. ఈ కీర్తనని 3 భాగాల్ని మనం చూడొచ్చు. మొదటి 11 వచనాలు ఈ కీర్తనలో తన బాధ, తన వేదన, తన ఆక్రందన్ని మనం చూడొచ్చు. 12వ వచనం నుంచి 22వ వచనంలో సీయోను యొక్క తిరిగి కట్టబడ్డం అనే ఆ దర్శనాన్ని, లేకపోతే ఆ ఊహని మనం చూడొచ్చు. 23వ వచనం నుంచి 28వ వచనం వరకు మార్పు లేని దేవునితో ఈ కీర్తన అంతమవుతా ఉంది. ఈ మూడు వాస్తవ పరిస్థితులే, కానీ మూడిట్లో నిజమైన వాస్తవం, ఈ మూడిట్లో శాశ్వత కాలపు వాస్తవం ఏంటి అని అంటే దేవుడు మారని వాడు. కనుక మనం ఏదో మొదటితో రెండోది ఇంకేదో ఇంకేదో కాదు, కానీ దేవునిపై ఎప్పుడైతే మనం దృష్టి పెడతామో ఆయన మనకి సరిపోయిన వాడిగా ఉంటాడు. ఇదే ఈ కీర్తన యొక్క సారంగా మనం చూడొచ్చు. ఇక్కడ ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా 13వ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఈ కీర్తనకారుడు రాస్తా ఉంటున్నాడు, నువ్వు లే, సీయోను మీద కనికరముంచు, నువ్వు విధించిన ఆ తగిన కాలం అయిపోయింది, త్వరగా లే అని పిలుస్తా ఉంటున్నారు. మెట్టుకి ఈ దేవుడు సీయోనుపై జాలి చూపిస్తా ఉంటున్న ఈ పరిస్థితులని మనము 13వ వచనంలో చూడొచ్చు. అయితే 13వ వచనంలో నీ సమయం వచ్చింది, నువ్వు చెప్పిన సమయం వచ్చేసింది అని చెప్తున్నాడు. అంటే బహుశా ఈ కీర్తన బబులోను చెరలోకి వెళ్ళిపోయిన ఆ పరిస్థితి, లేక బబులోను చెర ముగించబడతా ఉంటున్న 70 సంవత్సరాల పరిస్థితిలో బహుశా ఈ కీర్తన రాయబడతా వచ్చింది అని అనేకుల అభిప్రాయంగా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు ఎప్పుడైతే ఈ దినములు అయిపోయి ఇంకా విడిపించు ప్రభా అంటున్నాడు, ఇది ప్రవచనాత్మకంగా యిర్మీయా రాస్తా వచ్చాడు. యిర్మీయా 29:10 వచనంలో ఇదే సైన్యములకు యెహోవా వాక్కు, 70 సంవత్సరాలు బబులోను కొరకు సంపూర్తి చేయబడ్డాయి. అది అయిపోయిన తర్వాత దేవుడు తన వాగ్దానాన్ని, తన మంచి వాగ్దానాన్ని ఈ దేశం పక్షంగా నెరవేరుస్తాడు అని ఈ అనే మాటని యిర్మీయా చెప్తా ఉంటున్నాడు. అంటే చెరని ఏ యిర్మీయా అయితే చెప్తా ఉంటున్నాడో చెర నుంచి విడుదల కూడా అదే యిర్మీయా చెప్తా ఉంటున్నాడు. దేవుడు ఉట్టి ఎల్లప్పుడూ శిక్షించేవాడు కాదు, ఎల్లప్పుడూ కొట్టేవాడు కాదు, ఎల్లప్పుడూ మనతో ఆయన చాలా క్రూరంగా వ్యవహరించేవాడు కాదు. ఎందుకు అనంటే మన మట్టి వారము అనే విషయాన్ని ఆయన చాలా బాగా ఎరుగుతాడు. మనం మట్టి వారము అనే జ్ఞాపకం, ఒకవేళ ఈ విషయాన్ని ఆయన మర్చిపోతే మనం ఆ దినమే లయమైపోతాము. ఎందుకు అనంటే మన సామర్థ్యం ఏది ఆయన ముందు నిలబడ చాలదు. ఇక్కడ దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనంలో కూడా ఇదే మాట చెప్తా ఉంటున్నాడు. యిర్మీయా ప్రవచించిన ప్రకారము 70 సంవత్సరాల్లో ఈ యెరూషలేము యొక్క పట్టిన దురవస్థ వెళ్ళిపోద్ది అని చెప్తా ఉంటున్నాడు.
కనుక వాళ్ళందరూ ఆ దురవస్థ పోవడానికి ఎదురు చూస్తా ఉంటున్నారు. 70 సంవత్సరాలే కదా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తా ఉంటున్నారు. వాస్తవంగా ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైతే సోకుతాయో, ఇలాంటి పరిస్థితులు మీద పడినప్పుడు మనం చాలా జ్ఞానంగా డీల్ చేయడము నేర్చుకోవాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 8, 9, 18 వచనాల్లో మనం చూసినట్లయితే అన్ని వైపులా ఒత్తిడి, అన్ని వైపులా నిరుత్సాహం, అన్ని వైపులా భయంకరమైన శోధన. అయితే ఇవన్నిటి మధ్యలో కూడా మేము నాశనం కాకుండా ఉన్నాం, ఎందుకంటే నీవు మా పక్షంగా ఉన్నావు, నీవు మాతో ఉన్నావు అని చెప్తా ఉంటున్నాడు. కనిపించేదంతా తాత్కాలికమైనది, కనిపించింది మాత్రమే నిత్యమైనది. కనుక మనం ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు పనికొచ్చే కంటికి కనిపించే ఆశీర్వాదాల వెనకాల పరిగెత్తడం కంటే నాకు ప్రభు దొరికితే చాలు అనే ఆ దృష్టికోణము చాలా అద్భుతమైన దృష్టికోణంగా మనం చూడొచ్చు. ప్రాముఖ్యంగా ఈ కీర్తనని 3 భాగాలుగా మనం చూడొచ్చు. మొదటి 11 వచనాలు ఈ కీర్తన కాడుకుంటున్న విపరీతమైన ఆక్రందన, వేదన్ని మనం చూడొచ్చు. దేశం పాడైపోయింది, పట్నం పాడైపోయింది, మందిరం పాడైపోయిందని ఆ ఆక్రందన్ని మనము ఆయన హృదయంలో చూడొచ్చు. 12వ వచనం నుంచి 22 దగ్గరకు వచ్చినప్పటికీ భవిష్యత్తులో సీయోను ఎంత మహిమాయుక్తంగా ఉంటది, ఎంత బాగుంటది అనే విషయాన్ని వాళ్ళు ఊహిస్తూ 12వ వచనం నుంచి 22వ వచనం వరకు రాస్తా వచ్చారు. 23వ వచనం నుంచి 28వ వచనం వరకు మనం చూసినట్లయితే దేవుని మార్పు లేని స్వభావం గురించి రాస్తా ఉంటున్నాడు. కనుక ఈ మూడిట్లో ఏంటి ప్రాముఖ్యము అని అంటే దేవుని మార్పు లేని స్వభావమే. దేవుని మార్పు లేని స్వభావంపై ఎప్పుడైతే మనం దృష్టిని పెడతామో ఎలాంటి పరిస్థితి వచ్చినా ఇది తాత్కాలికమైందే కదా, ఇది భూ సంబంధమైందే కదా, ఇది కొన్ని రోజులే కదా ఉండేది, ఇది తాత్కాలికమైందే కదా, ఇది నిత్యత్వం వచ్చేది కాదు కదా అనే ఆదరణతో మనం ప్రభు వైపు తిరగలము. కనుక మన దృష్టిని ఎప్పుడు ప్రభు మీద పెట్టి, మన ప్రభు సరిపోయిన వాడు, మన ప్రభు అన్ని రకాలుగా సరిపోయిన వాడు, ఆయన మారడు. పరిస్థితులు మారొచ్చు, దేశాలు మారొచ్చు, వ్యక్తులుగా మారొచ్చు, ఆఖరికి మన సొంత మనసు కూడా మారిపోవచ్చేమో, కానీ దేవుడు మారడు కాబట్టే లయము కాలేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా మలాకి రాస్తా ఉంటాడు. ఈ కీర్తన ఇలాంటి పరిస్థితులు ఏం చేయాలి అని రెండు మాటల్ని మనం చూడొచ్చు. దాని యొక్క పైన రాస్తా వచ్చిన నోట్లో చెప్తా ఉంటున్న మాట, ఒక దుఃఖంలో ఉంటున్నాడు, ఒక మహావేదనలో ఉంటున్నవాడు చేస్తున్న ప్రార్థన అని చెప్తా ఉంటున్నాడు. వాస్తవంగా తన ప్రజలు మొరపెట్టిన ప్రతిసారి, ప్రత్యేకంగా నిర్గమకాండంలో ఎప్పుడైతే 3వ అధ్యాయము 7, 8 వచనాల్లో ఇశ్రాయేలు ప్రజల యొక్క ఆ బిట్టి చేకరి ఎక్కువైపోయి బాగా భయంకరమైన ఒత్తిడి ఇక తట్టుకోలేక ఎలుగెత్తి ఏడవడం మొదలు పెడతా వచ్చారు. ఎలుగెత్తి ఇంకా ఆ వేదన్ని పంచుకోవడం మొదలు పెడతా వచ్చారు. ప్రభు చెప్తా ఉంటున్నమాట నిర్గమకాండం 3వ అధ్యాయం 7, 8 వచనాలు ప్రభు చెప్తా ఉంటున్నాడు, నేను ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బాధపడేది నేను చూస్తున్నా, వాళ్ళ మొర నేను వింటున్నాను, నేను వారి యొక్క వాళ్ళని తరిమే వాళ్ళని నేను వెలగొట్టేస్తాను అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత నేను మిమ్మల్ని వాగ్దానం చేయబడిన ఆ దేశంలోనికి తీసుకొని వస్తాను అని చెప్తా ఉంటున్నాడు. ఎంత వాస్తవం కదా! మన జీవితాల్లో మనం ఈ రోజు పరిస్థితులు చూసి నా ప్రభు నా మొర వింటున్నాడు అంటే పాత నిబంధన నుంచి కొత్త నిబంధన నుంచి శాశ్వత కాలం వరకు ఆయన మొర వినేవాడిగా ఉంటున్నాడు. ఆయన మొర వింటున్నాడు కాబట్టి మనం ఇంకా సజీవ లెక్కలో ఉన్నాం. లేకపోతే మనం ఎప్పుడో గతించిపోవాల్సిన వారమై ఉంటున్నాం. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు చివరికి వచ్చేసేటప్పటికి దేవుని యొక్క మార్పు లేని గుణముల గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని యొక్క స్వభావంలో మార్పు లేదు అనే విషయాన్ని ఈయన చివరిలో తన యొక్క ఆ లంగరుగా పెట్టుకున్నట్టు మనం చూడొచ్చు. ఎలాంటి విపత్తు వచ్చి దేశమంతా పాడైపోయిందేమో, దేవుడు మారడు. అదే తన నినాదము, అదే తన భరోసా, అదే తన ఆశ్రయము. అంతేకాకుండా ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవుడు సరిపోయిన వాడు అనేదే మన నమ్మకం. కనుక ఈ నమ్మకాన్ని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో నిజంగా ఎలాంటి శోధనన్నా మనం సులువుగా జయించగలం. ఎలాంటి శోధనన్నా మనము ప్రభు దగ్గర తీసుకొని వచ్చి దానిపై విజయం పొందగలం. కనుక ఈ కీర్తనలో మూడు ప్రాముఖ్యమైన విషయాల్ని మనం చూడొచ్చు. మొట్టమొదటిది, వాగ్దానం చేసినట్టే చెర అంతానికి వచ్చేస్తా ఉంది. ఆయన మాట ఇస్తే మాట నెరవేరుస్తాడు. మనిషి మాట నమ్మకూడదు, కానీ దేవుని మాట నమ్మాలి. ఎందుకంటే చెప్పిన మనిషి ఎప్పుడు అంతమైపోతారు తనకి తెలియదు, కానీ దేవునికి అంతము లేదు కనుక ఆయన మాటనే మనం నమ్మాలి. అంతేకాకుండా ఈ కీర్తన యొక్క రెండో ముఖ్యమైన సందేశం ఏంటి అని అంటే, ఎప్పుడైతే మనము దీనులమై ఆయన మీద ఆనుకుంటామో ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా జవాబిచ్చేవాడిగా ఉంటున్నాడు. ఆ పరిస్థితులన్నింటిలో అంతటి వేదనలో కూడా సీయోను యొక్క మహిమని కీర్తనకారుడు చూడగలుగుతా ఉంటున్నాడు. ఇది జరిగే జరుగుతుందని నమ్ముతా వస్తున్నాడు. పరిస్థితి ఏదన్నా కానీ ఒక రోజు జరుగుతుందని నమ్ముతా ఉంటున్నాడు. ఇది వాస్తవం కదా. మన జీవితాల్లో ఒకసారి ప్రభు వైపు పెట్టి, నా ప్రభు నువ్వు ఉంటే చాలు, నువ్వు ఉంటే చాలు, నువ్వు నడిపిస్తే చాలు అనే ఆ దృక్పథంలోనికి, ఆ మనస్సులోనికి ప్రభు మనల్ని తీసుకొని రావాలని ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఈ కీర్తనకారుడు మనస్సు కూడా అదే. మనం ఎట్లన్నా ఎలాంటి దుఃఖమున్నా, అంటే దేశం పాడైపోయిన దుఃఖం ఉంది, ఒక పక్కన అర్థం కాని పరిస్థితులు, వాటిలన్నిటి మధ్యలో దేవుడు మారడు, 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 మారడు. ఇదే తన యొక్క నినాదంగా, ఇదే తన భరోసాగా పెట్టుకుంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో నువ్వు మారవు అనే భరోసాపై మేము సాగిపోవడానికి నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.